ఏ స్థితిలో నువ్వు వచ్చావో నాకు తెలీదు నువ్వు కోరుకున్నవన్నీ దేవుడి నీకు ఇచ్చి నువ్వు చేసిన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చి మంచి స్థితిలో దేవుడు ఒకవేళ నేను ఉంచితే మంచిది ఆ స్థితిని బట్టి ప్రభుని స్థుతించు ఒకవేళ నువ్వు అడిగింది ఒకటి నీ జీవితంలో జరిగేది ఒకటి నువ్వు ప్రార్థించింది ఒకటి నీకు వచ్చిన ప్రతిఫలం మరొకటి దేవుని సన్నిధిలో నువ్వు ఏడ్చిన ఏడ్ కన్నీళ్లు కార్చింది ఒక అంశం కోసమైతే నీ జీవితంలో జరిగినవి కొన్ని దారుణమైన సంగతులు ఒకవేళ జరిగాయమ్మా సైతాన్గాడు వచ్చాడు నీ దగ్గరకు వచ్చి ఇంకేం దేవుని స్థుతిస్తావమ్మా ఏమి ఇచ్చాడని స్థుతిస్తావు ఏం చేశాడని స్థుతిస్తావు స్థుతించడానికి ఏదో ఒకటి అంశం ఉండాలి కదా ఇల్లు ఇచ్చి ఉండాలి ఉన్న ఇల్లు అమ్మేస్తే ఇంకేం స్థుతిస్తావు ఉద్యోగం ఇచ్చి ఉండాలి ఉన్న ఉద్యోగం పోతే ఇంకేం స్థుతిస్తావు ఆరోగ్యం ఇచ్చి ఉండాలి అనారోగ్య పాలైతే ఇంకేమి స్థుతిస్తావు ఏం చేశాడని దేవుని నువ్వు స్థుతిస్తావు అని సాతాను నేను కృంగతిస్తూ ఉంటాడు నీవేం చేయాలో తెలుసా ప్రతి పరిస్థితిలో మేలులోనైనా నేను స్థుతిస్తాను కీడులోనైనా నేను స్థుతిస్తాను ఆశీర్వాదంలోనైనా ఆయన స్థుతిస్తాను లేమిలోనైనా ఆయన ఏ ఇంకేం స్థుతిస్తావో ఇంకేమి స్థుతిస్తావు సమస్తాన్ని కోల్పోయావు యోపుతో మాట్లాడితే బైబిల్లో మాట యోబు లేచి బూడిదులో పరుండి బట్టలు చింపుకొని యహోవా ఇచ్చను యుహోవా తీసుకొని పోయెను ఆయన నామమునకు స్థుతి కలుగును గాక